ఫోటోలు కాదు వీడియోలు కూడా ఉన్నాయి. నీ అన్ని ఏం లేకోకుండా అన్ని ఉన్నాయి నా దగ్గర. ఏం లేకోకుండా అన్ని ఉన్నాయి నా దగ్గర. చూసినావా కింద నుంచి పైదాకా? చూసినావా కింద నుంచి పైదాకా? మీటింగ్ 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 చెప్తానా నేను సీరియస్గా.
రే నీకు దమ్ముంటే నా ముందరకు వచ్చి మాట్లాడరా.
ఈ ఈ విషయం ఎవరికైనా బయట లీక్ అయినా ఏదన్నా చేసినా కూడా నీకు మామూలుగా ఉండదు. మళ్ళీ ఇది కాదు, ఇంకా నా ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి.
ఇది
ఫోటోలు కాదు వీడియోలు కూడా ఉన్నాయి. నీ అన్ని ఏం లేకోకుండా అన్ని ఉన్నాయి నా దగ్గర. మొత్తం అన్ని ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి.
Five minutes later.
Hi guys, welcome to Eswar Manu YouTube channel. Guys, ఈరోజు అయితే ఒక ఫ్రాంక్ అయితే చేయబోతున్నా. ఫ్రాంక్ ఏంటంటే, సో మానసాకు వేరే కొత్త నెంబర్తో నేను కొత్త నెంబర్ అయితే తీసుకున్నా. ఆ నెంబర్తో ఫోన్ చేసి మానసాకు ఒక అర్జెంటుగా టూ ల్యాక్స్ డబ్బులు వేయని చెప్పి నేను ఏఐ ఫోటోలో ఒక ఫోటోని ఎడిట్ చేసి ఆ ఫోటోని పంపించి బ్లాక్మెయిల్ అయితే చేయబోతున్నా. సో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. సో మానస చూడండి, సైలెంట్గా ఉండండి. అక్కడ పార్కింగ్లో అయితే ఉంది. సో చూడండి, అదిగో అక్కడ పార్కింగ్లో అయితే ఉంది. సో చూసారు కదా. అండ్ ఇప్పుడైతే సైలెంట్గా మనము కొత్త నెంబర్ అయితే తీసుకున్నాను. నా దగ్గర ఇంకొక ఫోన్ అయితే ఉంది. ఆ ఫోన్ అయితే ఆ ఫోన్ కొత్త నెంబర్తో అయితే, సో ఇదిగో ఆ ఫోన్ అయితే కొత్త నెంబర్తో అయితే ఫోన్ చేస్తా. సో ఏడిపిద్దాం గాయస్, ఖచ్చితంగా లాస్ట్లో చెప్దాం ఫ్రాంక్ అని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత. చూడండి వీడియో ఎట్లుంటుందో, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Five minutes later.
ఏంటిది కొత్త నెంబర్ వచ్చింది? ఎవరు అసలు వీళ్ళు కొత్త నెంబర్ నాకు కాల్ చేస్తున్నారు? ఏమో ఎత్తుదాం తీ. హలో,
హలో
ఎవరండి?
హలో,
ఎవరండి?
నేను ఎవరైంది నేను మళ్ళీ చెప్తా కానండి. మీ పేరు మనునే కదా?
అవును.
యా ఓకే, ఏం లేదు, ఇప్పుడు నాకు అర్జెంటుగా ఒక టూ ల్యాక్స్ డబ్బులు కావాలా, పంపించండి.
హా, ఇంకేంది ఇంకేమన్నానా? ఏ నువ్వేం నాకు అప్పు ఇచ్చినావా నీకు రెండు లక్షలు పంపించడానికి?
నేను చెప్పేది నువ్వు ఫస్ట్ నువ్వు మర్యాదగా రెండు రెండు లక్షల డబ్బులు పంపిస్తావా?
మర్యాద గిర్యాద ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు?
లే మర్యాదగా నేను చెప్పేది నువ్వు లేకుండా నేను ఇంకో నీ ఫోటోలు నా దగ్గర ఉన్నాయి, మొత్తం అన్ని వైరల్ చేసి నిన్ను ఏం చేస్తానో చేస్తా.
ఏం ఫొటోస్
ఏం ఫోటోలో మళ్ళీ నేను వచ్చినా చెప్తా.
ఏం ఫొటోస్ ఉన్నాయి చెప్పు. ఏం వైరల్ చేస్తావు నువ్వు నా ఫొటోస్ తీసుకొని?
ఏ నువ్వు అవన్నీ కాదు, ఆ ఫోటోలు
ఆ ఫోటోలు
నేను ఏ ఫోటోలో నీకు నేను పంపిస్తా. నువ్వు మర్యాద నువ్వు రెండు రెండు లక్షలు పంపిస్తావా లేకుంటే లేదా మర్యాద చెప్పినట్టు విను, లేదంటే నీకు కొవ్వు కరుగుతుంది.
ఆహా, ఇంకా అంతేనా? ఇంకేమన్నా ఉందా?
నువ్వు నేను చెప్పింది చేయి, నాకు ఇమ్మీడియట్ గా నాకు అవసరం ఉంది, ఇప్పుడు నేను పంపించాలి.
నేను పంపను బే. అసలు ఎవరు నువ్వు అసలు? ఎవరు?
ఏంది ఎవరు నువ్వు? అసలు
ఆ ఎవరు నువ్వు అసలు? రాంగ్ నెంబర్ ఏమో చూసుకో.
రాంగ్ నెంబర్ కాదు, నీ ఫోటోలు నేను పంపిస్తే నీకు అర్థమవుతుంది. అది ఇమ్మీడియట్ గా నేను షేర్ చేస్తా.
ఆహా, నీకంత సీన్ లేదులే. పోనీ ఎవరికైనా ట్రై చేయాలనుకుని నాకు ట్రై చేస్తున్నావేమో మా అనుకో. మర్యాద ఎ- ఎవరు నువ్వు నాకు చెప్పు.
నీ బతుకు బస్ స్టాండ్ చేస్తా, నేను ముందే చెప్తున్నా.
నా బతుకు బస్ స్టాండ్ నువ్వు.
ఆ చెప్తానా నేను సీరియస్ గా.
రే, నీకు దమ్ముంటే నా ముందరకు వచ్చి మాట్లాడరా. ఏందో ఫోటోలు గీటోలు లింకులు అవన్నీ కాదు.
ఏయ్ ఏంది దమ్ము దమ్ము గిమ్ము కాదు నువ్వు. ఏయ్ ఉండు ఒక్క నిమిషం ఉన్నట్నే,
ఉమ్.
నీకు ఒక లింక్ ఇప్పుడు ఫార్వర్డ్ చేసిన చూడే నీ బతుకు.
ఏ గీ అని మాట్లాడంటే మర్యాద దక్క చెప్తున్నా.
తర్వాత అన్ని లైన్కి వస్తే నువ్వు ఫోటో ఆ లింక్ ఓపెన్ చేయి, ఫస్ట్ లింక్ నొక్కు. అది జస్ట్ నీకు వన్ సెకండే ఉండేది, మళ్ళీ రిమూవ్ అయిపోతుంది ఆటోమేటిక్. ఆటోమేటిక్
D J.
చాలనా? పగిలిందా ఇప్పుడు?
అసలు
చాలనా
అసలు ఏంది ఏంది నా ఫోటో ఏంది అసలు?
చెప్పు.
ఏమన్నా అసలు నీకు ఆ ఫోటో ఎట్లా వచ్చింది? ఏంది అసలు నువ్వు ఎవరు నువ్వు?
ఎవ్వరు నువ్వు కాదు, నాకు తెలుసు ఇట్లాంటివన్నీ. నాకు అర్జెంటుగా ఇమ్మీడియట్ గా రెండు లక్షలు డబ్బులు కావాలా. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఏం చచ్చిపోతావో నాకు సంబంధం లేదు. ఈ ఈ విషయం ఎవరికైనా బయట లీక్ అయినా ఏదన్నా చేసినా కూడా నీకు మామూలుగా ఉండదు. మళ్ళీ ఇది కాదు, ఇంకా నా ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి, ఫోటోలు కాదు వీడియోలు కూడా ఉన్నాయి.
ఇది
నీ అన్ని ఏం లేకోకుండా అన్ని ఉన్నాయి నా దగ్గర, మొత్తం అన్ని ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి
హలో హలో, ఎవడ్రా వీడు? హలో,
చేస్తా. చెప్పు.
ఏంది అసలు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
ఏయ్ నువ్వు అర్జెంటుగా చెప్పింది చేస్తావా లేకుండా అంటే నిన్ను చూసుకో, మళ్ళీ ఏం చేస్తానో నాకే తెలియదు, చెప్తానా నేను.
నేను ఇప్పటికిప్పుడు రెండు లక్షలు అంటే నేను ఎక్కడ తేవాలి అసలు? ఆ ఫొటోస్ ఏంది? ఆ ఫొటోస్ ఎక్కడి నీకు? నేను చేంజ్ చేసుకునేటి ఏంది
అవన్నీ చూడు, నువ్వు చెప్పింది చేస్తావా లేకుండా అంటే నీ కథ చెప్పమంటావా చెప్పు. ఆ
అసలు? ఎవ్వరు నువ్వు?
ఎవ్వరు నువ్వు కాదు, నువ్వు చెప్పింది చేస్తావా లేదా చెప్పు.
చేస్తా కానీ అసలు నా ఫొటోస్ ఎట్లొచ్చినాయి నీకు?
అవన్నీ నాకు తెలియదు, నాకు ఇమీడియట్ గా టూ ల్యాక్స్ పంపు.
నేను పంపించను. ఏంది చేస్తున్నావు నువ్వు?
పంపుతావా లేదా చెప్పు.
ఇది బ్లాక్మెయిల్. అసలు ఎవరిని ఇట్లా వేస్తారా? నీకు అక్క చెల్లెళ్ళు ఎవరు లేరా?
అక్కా చెల్లెళ్ళు కాదు, నీకు ఇంకొక వీడియో పంపిస్తా చూడు, చూడు చూడు, పంపించిన చూడు, చూసినావా? కింద నుంచి పైదాకా
అబ్బా,
చూసినావా?
చూసిన అసలు ఏంది నువ్వు? ఎవరు నువ్వు అసలు?
ఎవ్వరు నువ్వు కాదు, నేను చెప్పింది నువ్వు చేస్తావా లేదా చెప్పు. అవన్నీ కాదు నాకు, నాకు డబ్బులు పంపిస్తావా లేదా చెప్పు.
నేను పంపించను.
చెప్పు.
నువ్వు దమ్ముంటే నా ముందరకు వచ్చి మాట్లాడు, అంతే.
దమ్ముంటే దమ్ముంటే కాదు, నువ్వు ఎవ్వరికైనా చెప్పుకో ఈ విషయంలో, చెప్తానా?
ఏ ఎవరు బే నువ్వు?
నాకు టెన్షన్ పెట్టకు నువ్వు ఫస్ట్.
ఏం ఎవ్వరు నీ టెన్షన్ కాదు, నేను చూస్తానా ఇక్కడ నీకు వాసిపోతాయి చెప్తానా.
ఏంది వాసిపోతాయి?
ఏ నీ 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 ఫ్రెండ్స్కి అందరికి, మీ ఫ్రెండ్స్ నెంబర్లు అందరు నాకు తెలుసు, మొత్తం దివ్య కళ మొత్తం ఏడు జెడ్ అందరు తెలుసు నాకు. పంపిమంటే చెప్పు, విత్ ఇన్ సెకండ్స్ లో పంపిస్తా, పంపిస్తానా సెండ్ కొడతానా?
ఏ ఏంది అసలు నువ్వు, అసలు ఎవరు నువ్వు? నేను పంపిస్తాను నువ్వు అడిగిన డబ్బులు, కానీ ఏంది అసలు ఇప్పుడు నువ్వు డబ్బులు తీసుకుని నెక్స్ట్ బ్లాక్మెయిల్ చేయమన్న గ్యారంటీ ఏంది?
పం నువ్వు నేను ఏం చెప్తే అది చెయ్యాలా, సరేనా? లేకుండా అంటే ఈ ఫోటోలు వైరల్ చేస్తా.
చూడండి, నేను ఏమి చేయలేను, ఏం చేయలేను. నేను నా దగ్గర రూపాయి కూడా డబ్బులు లేదు, నా దగ్గర అసలు ఏమీ కానీ లేదు. అసలు ఎవరు మీరు?
నువ్వు అవన్నీ నాకు తెలియదు, మర్యాదగా చెప్పింది వింటావా? లేకుండా అంటే చెప్పు, లేకుండా అంటే నీకు మామూలుగా ఉండదు.
ఏ నాకు భయం అవుతుంది, నేను ఫోన్ పెట్టేస్తే చెప్తున్నా నేను.
ఏ ఫోన్ పెట్టేస్తే ఫోన్ పెట్టేస్తే నేను ఇప్పుడే మీ ఫ్రెండ్స్కి పంపిస్తా.
నువ్వేందంటే నా అందరికి వచ్చి మాట్లాడు. నేను ఫోన్ చేసి నేను నేను నీకు ఫోన్ పెట్టేసి నేను పోలీసు వాళ్ళకి కాల్ చేసి నేను కనుక్కుంటు నేను చెప్తాను.
ఏడుస్తానవా? ఏడ్చు,
అసలు ఏమన్నా నాకు కొంచెం అన్నా, కొంచెం కూడా మేనర్స్ అన్నా ఉందా లేదా నీకు? కొంచెం అన్నా ఇంత అన్నా లేదా?
మేనర్స్ కాదు, నువ్వు మర్యాదగా చెప్పింది టూ ల్యాక్స్ పంపించవా? లేదంటే నీ ఫోటోలు కాదు, ఇంకా వీడియోలు కాదు, ఇంకా వేరే వాళ్ళతో కూడా వీడియోలు నీకు పంపిస్తా. చూడు, చేస్తావా లేకపోతే నీ కథ చెప్పమంటావా? చెప్పు ఇప్పుడు నాకు.
నేను చెయ్యను.
నీకు మామూలుగా ఉండదు, నేను చెప్పింది చెయ్యి. లేకుండా అనుకో మొత్తం నీ నీ హస్బెండ్ కూడా ఉండదు నీకు, పంపిస్తా.
ఏమన్నా పంపించుకొని అయితే చేయను. నువ్వు దమ్ముంటే నా ముందరకు వచ్చి మాట్లాడు అంతే, నాకు సంబంధం లేదు ఇంకా, బాయ్.
బాయ్ కాదు, ఫోన్ పెట్టాకు, చెప్పేది నువ్వు చెప్పేది వింటావా లేకుంటే నీ మెడలు తోమాలనా?
చెప్పు.
నువ్వు అదంతా కాదు, నువ్వు అనుకునేటి ఏం కథలు జరగవు. నీ వీడియోలు నీ ఫోటోలు నా దగ్గర అన్నీ ఉంటాయి. ఒక్కొక్క వీడియో మీ ఫ్రెండ్స్కి అందరికి పెట్టి షేర్ చేసినావు అనుకో, అవి ఏం లేవు దాని మీద, అందులో గుర్తుంది కదా,
అసలు ఎవర్రా నువ్వు?
నీ మీద ఏమి లేవు, కొత్త బాగా కనిపిస్తాను,
అసలు నువ్వు ఎవరు?
ఎవ్వరు కాదు. నీ వీడియోలు నీ ఫోటోలు ప్రతి ఒక్కటి చెప్ చెప్పు.
Hello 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 hello, voice వినిపించట్లేదు. హలో హలో, అమ్మ బాబోయ్, ఎవడ్రా వీడు అసలు? నాకు టెన్షన్ అవుతుంది. పోలీసు వాళ్ళకి ఫోన్ చేసేది మేలు అసలు. ఏమన్నానా? నాకేం అర్థమవుతలేదు అసలు. అబ్బా, ఇప్పుడు నేను ఎవరికి కాల్ చేయాలి? ఎవరికి కాల్ చేయాలి నేను ఇప్పుడు? అమ్మా, నాకు అసలు ఏం అర్థం అవుతలేదు. అబ్బా అబ్బా, మళ్ళీ వీడే దేవుడా. హలో,
ఎందుకు ఫోన్ కట్ చేస్తున్నావు? సెండ్ చేయి వాళ్ళకు, మీ ఇంట్లో వాళ్ళకు, మీ అమ్మ మీ వాళ్ళకు అందరికి పంపిస్తా.
అసలు ఎవర్రా నువ్వు? ఏందిరా నాకు ఇది టార్చర్ ఏందిరా నాకు?
నేను
ఇప్పుడు రెండు లక్షలు అంటే నేను యాడ నుంచి తేవాలా నీకు?
చూడు, నీ మీ అమ్మ నెంబర్ కూడా నేను పంపిస్తా చూడు, మీ అమ్మ మీ డాడీ మీ వాళ్ళందరి నెంబర్ పంపిస్తాను చూడు. ఒకసారి వాట్సాప్ ఓపెన్ చేయి. వాట్సాప్ వద్దు, వాట్సాప్ వద్దు, నీకు లింక్ లో పంపించిన చూడు నెంబర్లు, ఒక లింక్ ఫార్వర్డ్ చేసిన చూడు, అయ్యే కదా.
అయ్యేనా కాదా చూడు, నాకు అన్నీ తెలుసు. నీ మొబైల్లో ప్రతి ఒక్కటి తెలుసు, నువ్వు ఏమేం చేసేది అన్నీ నాకు తెలుస్తాయి.
అమ్మా దేవుడా, ఎవడ్రా నువ్వు? నువ్వు అట్లానే లైన్లో ఉండే మా హస్బెండ్కి కలుపుతా, నా వల్ల అయితే లేదు. ఉండు ఆగు, నువ్వు అట్లానే హోల్డ్లో ఉండు.
హోల్డ్లో కాదు నీ కథ చెప్తా. కాదు ఏమైంది, ఎట్లున్నావే?
ఎవడో ఫోన్ చేసి నాకు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఏం బ్లాక్మెయిల్ చేసినాడు?
ఏందో ఫొటోస్ పంపించి నాకు రెండు లక్షలు డిమాండ్ చేస్తున్నాడు.
ఏంది రెండు లక్షలు? ఏది నెంబర్ చూపి.
ఆ చూడు.
అవునా, ఇదేంది ఇది నెంబర్ ఏమన్నా ఉంది, ఇది ఏమన్నా చూసినానే నేను.
ఉమ్.
ఉండు చూడు, అదేనా?
ఏంది నువ్వు ఫోన్ చేసింటే వచ్చింది?
ఏ ఈ నేనే ఫోన్ చేసింది.
నీ అబ్బా నీ అబ్బా నీ అబ్బా, ఎంత టెన్షన్ పడినా అసలు గుండెలు నాకైతే పేలిపోయినాయి. అసలు ఏమన్నా నా కొంచెమన్నా తెలివి ఉండాలమ్మా.
నీకు ఒకటి తెలుసునా, ఇదంతా కూడా ఒక ఫ్రాంక్, నీ మీద ఒక ఫ్రాంక్ చేసిన.
అమ్మా, ప్రాంకులు చేయడానికి ఇదేనా అసలు?
ఇదేనా కాదు, ఫ్రాంక్ ఎట్లుండాలంటే మినిమం అట్లా ఉండాలా. సో గాయస్ చూడు, ఆడ చూడు బైక్ బైక్ ఉందే, బైక్ మిర్రర్లో చూడు ఎట్ట పెట్టినాడో కెమెరా చూడు.
ఎక్కడ?
అదో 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 కనపరాలే నీకు, కనపరాదులే మా ఊళ్ళే.
అబ్బా నేను ఎంతో టెన్షన్ పన్నా అసలు.
సో గాయస్ ఫ్రాంక్ అయితే చాలా బాగా వచ్చింది. నిజం చెప్పాలంటే అసలు అన్ఎక్స్పెక్టెడ్, రియల్ చెప్తాను, ఇది అన్ఎక్స్పెక్టెడ్, అనుకోకుండా జరిగింది. సో చాలా టెన్షన్ అయింది. అండ్ రీసెంట్గా ఏమైందంటే, రీసెంట్గా వేరే చోట ఇట్లనే ఒక ఫ్రాంక్, అంటే ఇది నేను ఒక ఫ్రాంక్గా తీశాను. సో చాలా చోట వేరే చోట ఇట్లా బయట అయితే జరిగింది. సో ఇప్పుడు అది రీసెంట్గా న్యూస్ చాలా వైరల్ అవుతుంది. ఈనాడు మామూలుగా చూడండి మన ఫేస్బుక్లలో యూట్యూబ్లలో చాలా అంటే చాలా వైరల్ అవుతుంది. ఇట్లా ఎవరన్నా ఫోన్ చేసినప్పుడు అమ్మాయిలు చాలా బీ కేర్ఫుల్గా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైనంతలో వెంటనే పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేయండి. ఓకే, సో ఫ్రాంక్ అయితే అందరికీ నచ్చింది అనుకుంటా. అందరూ వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మోర్ వీడియోస్ ఖచ్చితంగా ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఫ్రాంక్స్ మీకోసం తెస్తా. Thank you,
Thank you అంట, thank you. నన్ను భయపడిచ్చి పందిలాగా.
bye guys.